Okay, so డైరెక్టర్గా శివ గారి first press meet, first speech ఇప్పుడు ఇవ్వబోతూ ఉన్నారు. Hearty congratulations to you Shiva గారు.
పడ్డానండి ప్రేమలో.
Thank thank you media వాళ్ళందరికీ.
అంటే టెన్షన్లో పడ్డాడు.
First of all thank you very much that you all came here. మధ్య మధ్యలో ఇంగ్లీష్ వచ్చేస్తుంటుంది, so sorry. First of all to begin with Kona గారు, thank you very much sir. సరే పిలిచి నాకు ఇచ్చిన అవకాశం ఇది. So I will be ever indebted to you. So to trust with this film, such a big film, Geethanjali గారు అంత పెద్ద బ్లాక్ బస్టర్ అయినాక ఒక కొత్త పిలిచి మళ్ళీ ఇంత పెద్ద సినిమా మళ్ళీ ఇవ్వడం అనేది it's not a joke. So he trusted me. I don't know the belief he had in me. Thank you very much sir, always.
ఈ not a joke, it's not a joke brother, it's not a joke.
So thank you very much. M V V గారికి, జీవి గారికి కూడా thank you very much. And of course ఈ అంటే ఇంకా చాలా మాడాలి సినిమా గురించి, but not now. First of all Anjali గారికి, సీనన్నకి, Satya, Shankar, Rajesh, everyone who all the cast, Ravi, everyone who has worked supported me to the next level. కొత్త డైరెక్టర్ అని కాకుండా దగ్గరుండి చాలా వాళ్ళు వాళ్ళ వల్ల చాలా ఈజీగా చేయగలిగాను.
అంటే అన్న, అంటే నువ్వు చెప్పినట్టు చేశారా, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు నువ్వు ఎంత అవ్వలేదు కొత్తోడు అని చెప్పి చేశారు?
లేదు లేదన్న, చెప్పినట్టే చేశారు. చాలా చాలా సీనన్నలో ఒక డైరెక్షన్, ఒక డైరెక్టర్ ఉంటాడు కాబట్టి లేదన్నా చెప్పాలి విషయం.
లేదు మామూలు కంటే వద్దులేండి, ఇందాక ఇందాక వద్దు. Character character
So that helped a lot. So of course, and Siddharth, amazing cinematographer who had made my life a lot easier. Thank you bro, thank you so much for all the love. And of course Praveen, మా music director, is my buddy, and we come from the same place in Atlanta. So we go back a long way. అతను నా ఫస్ట్ సినిమాకి ప్రవీణ్ మ్యూజిక్ డైరెక్షన్ అనేది అదొక పెద్ద it's it's a miracle. Thank you so much bro. And Chota bro, <laughs> love you always. First నుంచి చోటా గారితో I worked. Thank you very much. And special mention to Srinu గారు, art direction. You next level ఉంటుంది దీంట్లో, you have to see this. So and once again so yeah అంతే అండి. Thank you very much. Thank you for wonderfully hosting this.
Thank you. So లేదు పాపం చాలా ట్రై చేశారు తెలుగులోనే మాట్లాడడానికి. కాదు, యూఎస్లో యూఎస్ సిటిజన్, అట్లాంటాలో సెటిల్డ్, ప్యాషన్తో dance studio with five hundred studio students పెట్టుకున్నారు. ఓకే, అంత బాగానే ఉందిగా. సత్య గారి డైలాగ్ అన్నట్టు ఎందుకు ఎందుకు అన్నీ?
ఇది ఫస్ట్ అంటే సార్తో అసోసియేషన్. సార్ సార్ ఫస్ట్ ఫిల్మ్లో he was working, so he he was directing it.
Okay,
So షార్ట్ ఫిలిం చేశారు.
ఓ
దాంట్లో చూసి అప్పుడు నేను ఒక చిన్న కవర్ ఏదో చేశా సమ్ జులై సాంగ్లో. So he saw that and ఆయన కాల్ చేశారు, ఏ- ఎక్కడున్నాడు ఎత్తుక్కో ఎతక ఎతికి వాళ్ళు న్యూయార్క్ నుంచి కాల్ చేశారు. అట్లాంటి సార్ అప్పుడు బిజీ విత్ దూకుడు, I think Badshah ఆ ఆ ఫేజ్లో అది.
ఓ ఓకే
సో కోన వెంకట్ ఫోన్ చేశాను, జోక్ ఇదేదో అనుకున్నాను. Then he really called me and from then till now he's showered the same love, same affection. ప్రతి సినిమా ఆల్మోస్ట్ గీతాంజలి కూడా చేయాలి నేను actually choreography, but I couldn't come at the time.
Okay మీరు డైరెక్ట్గా డైరెక్షనే చేసేయాలని ఉంది కాబట్టి.
So నేను కోరి శంకరాభరణం
<laughs>
ఎప్పుడైతే చెప్తున్నారు సార్ చేయాలి, చేస్తాము చేస్తాము నువ్వు అని.
ఓకే
నేను డైరెక్షన్ ఏంటి సార్ అంటే he believed more than anyone. First person to believe that I can direct is Kona garu. After after that Praveen.
Amazing. అయితే ఈ ఆ, గీతాంజలి మళ్ళీ వచ్చింది తర్వాత నుంచి మళ్ళీ ఇక్కడే ఇలాగ కొనసాగిపోవాలి డైరెక్టర్గా అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you so much.
Thank you, thank you. That's the plan. Thank you, thank you very much.
And yes, మరి ఇక శ్రీనివాస్ రెడ్డి గారి మాటల ప్రవాహం ఇప్పుడు మొదలు.